ఈరోజు టాపిక్ అగ్రికల్చర్ లోన్ గురించి తీసుకుందాం అన్నమాట. అంటే అగ్రికల్చర్ ఫార్మింగ్ వ్యవసాయం చేసే వాళ్ళకి బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులు కానీ ప్రైవేట్ బ్యాంకులు కానీ ఒక్కో బ్యాంకు ఒక్కో రకంగా వడ్డీ ఇంట్రెస్ట్ ఇస్తాయి. అలాగే హెక్టార్కి, హెక్టార్ అంటే 2.5 ఎకరాస్ అనమాట. అంటే ఒక ఎకరాకి ఒక హెక్టార్, ఇది 2.5 ఎకరాస్ అనమాట. అంటే ఒక ఎకరాకి 2.5, 2.5 ఎకరాలు వస్తాయి అనమాట. అంటే మీరు ఏం చేస్తారంటే అగ్రికల్చర్ లోను అన్ని బ్యాంకులు ఇస్తాయి అనమాట. అంటే ఒక్కో బ్యాంకు ఒక్కో రకంగా ఇస్తాయి అనమాట. గవర్నమెంట్ బ్యాంకులు ఒక రకంగా ఇస్తాయి, ప్రైవేట్ బ్యాంకులు ఒక రకంగా ఇస్తాయి. అలాగే ఎకరానికి వచ్చి ఒక్కో బ్యాంకు ఒక రకంగా ఇస్తాయి అనమాట. ఒక్కో బ్యాంక్ అయితే ఒక హెక్టార్కి వచ్చి 2.5 ల్యాక్స్ ఇస్తాయి అనమాట, లక్షలు. అలాగే ఒక హెక్టార్. అలాగే కొన్ని బ్యాంకులు ఏం చేస్తాయి, 1.5 ల్యాక్స్ ఇస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఒక నమ్మకం అనమాట. ఏంటంటే నాకు అగ్రికల్చర్ లోన్ ఉంది, కానీ నేనేం చేస్తానంటే మేము ఇండియన్ బ్యాంక్, మాది ఇండియన్ బ్యాంక్ కాబట్టి వాళ్ళు ఎకరానికి లక్ష ఇస్తారనమాట. అలాగే మిగతా ఏంటంటే యూనియన్ బ్యాంకులో అడిగాను. యూనియన్ బ్యాంకులో ఏమన్నారంటే ఎకరానికి వచ్చి 70,000 80,000 ఇస్తా ఉన్నారు. అందుకని మేము ఎప్పటి నుంచే తీసుకున్నాం అనమాట. నాకు పాస్బుక్ వచ్చి 2021లో వచ్చిందనమాట. పాస్బుక్ కరోనా టైంలో వచ్చింది. 2020లో కరోనా టైంలో మాకు పాస్బుక్ వచ్చిందనమాట. ఆ పాస్బుక్ అప్పుడు మేము వెంటనే తీసుకున్నాం. తీసుకుంటే ఏం చేశారంటే వాళ్ళు ఎమ్మనే ఎకరానికి లక్ష ఇచ్చేసారు. ఎకరానికి లక్ష ఇచ్చారు, లోన్ ఇచ్చారనమాట. ఆ లోన్ ఏం చేస్తారంటే ఈ లోను మనకి లోన్ ఇస్తారు. ఈ లోను 1 ఇయర్ ఉంటుంది అనమాట. 1 ఇయర్ లోపల మనం పే చేయాలన్నమాట. పే చేస్తే మనకి 70% పడిద్ది అనమాట. ఇంట్రెస్ట్ వచ్చి 70%. అంటే ఒక లక్షకు వచ్చి 7,000 అనమాట. 7,000 రూపాయలు వడ్డీ పడిద్ది అనమాట. ఇది క్రాప్ లోన్ అంటారు. దీన్నే క్రాప్ లోన్ అంటారు, ఓవర్ డ్రాప్ లోన్ అంటారు, ఓవర్ డ్రాఫ్ట్ లోన్ కూడా అంటారు. ఈ ఎకరానికి ఒక లక్షకి 7,000 అనమాట వడ్డీ. ఏది 1 ఇయర్కి అనమాట. సంవత్సరం లోపు కట్టేస్తే ఆ 7,000లో పిఎం కిసాన్ పడేవాళ్ళు, పిఎం కిసాన్ అనేది ఏటా ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళు 6,000 వేస్తారనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్. ఈ పిఎం కిసాన్ ఎవరికైతే 6,000 పడతాయో వాళ్ళకి ఏం చేస్తారంటే దీంట్లో 3%, 7లో 3% సబ్సిడీ వస్తుంది అనమాట. 7,000లో మనకి 3,000 సబ్సిడీ వస్తుంది. అంటే మొత్తం కట్టేయాలి మనం. 1,00,000 రూపాయలకి 7,000 కట్టేస్తే ఏది 1 ఇయర్ లోపు అనమాట. నీకు డేట్ తీసుకున్నాం అనుకో, ఇలా 26th అంటే మన 26th సెప్టెంబర్లో తీసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ 25th లోపు, 26th ఈరోజు కాబట్టి 25th September 2026లో కట్టేస్తే మనకి 7,000 కట్టేయాలన్నమాట. 1,07,000 కట్టేస్తే 1,07,200, 1,07,200 అంటే ఈ 200 బ్యాంక్ ఫీజు తీసుకుంటుంది అనమాట. 1,07,200 అనమాట. ఆ 1,07,200 కట్టిన తర్వాత మనకి 1 మంత్ 2 మంత్స్ లోపు 3,000 పడతాయి అనమాట. ఈ 7,000 నుంచి 3,000 రూపాయలు మన అకౌంట్లో పడిపోతాయి అనమాట. మనకి ఏ అకౌంట్ అయితే ఉందో, ఏ అకౌంట్ నుంచి మనం క్రాప్ లోన్ తీసుకున్నామో, ఏ క్రాప్ లోన్ కట్టినామో ఆ బ్యాంక్ అకౌంట్లోకి ఈ 3,000 సబ్సిడీ లోన్ పడతాయి అనమాట. అంటే నేను ఇండియన్ బ్యాంకులో తీసుకున్నా కాబట్టి నాకు సబ్సిడీ కింద ఈ 3,000గా నాకు ఎంత, నేను ఎంత తీసుకుంటే అంత, లక్ష తీసుకుంటే లక్షకి 3,000 చొప్పున ఎంత తీసుకుంటే అంత, దానికి ఇప్పుడు లక్షకి 3,000 అనుకో, రెండు అంటే వాళ్ళ లిమిట్ ఉందన్నమాట. మొన్నటిదాకా అంటే 2025 దాకా 3 లక్షల వరకే సబ్సిడీ వచ్చేదన్నమాట. 2025 వరకు, 2025 వరకు 3 లక్షల వరకే సబ్సిడీ లోన్ వచ్చేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే 5 లక్షలకు పెంచారు. 5 లక్షలకు పెంచారు. అంటే నీకు ఎన్ని ఎకరాలు ఉన్నా 3 లక్షలు తీసుకుంటే దానికి సబ్సిడీ వస్తుంది అనమాట. అంటే ఎకరానికి లక్ష ఇస్తున్నారని 10 ఎకరాలు అంటే 10 లక్షలు తీసుకుంటే నీకు సబ్సిడీ రాదు. ఓన్లీ 3 లక్ష 10 ఎకరాలు పెట్టినా కానీ 3 లక్షలు తీసుకున్నాం అనుకో, 3 లక్షలకి సబ్సిడీ పడింది. ఈ విధంగా అంటే 3 లక్షలు అంటే 3 3 9, 9,000 పడతాయి. అలాగే ఇప్పుడు 5 లక్షలు చేశారు కాబట్టి 5 3 15,000 పడతాయి అన్నమాట. ఈ విధంగా మన క్రాప్ లోను తీసుకోవాలన్నమాట. క్రాప్ లోను ఎంత ఇప్పుడు బయట తీసుకుంటే, అదే బయట తీసుకుంటే లక్షకి 24,000 కట్టాల్సి వస్తుంది 1 ఇయర్కి వచ్చి. లక్షకి 24,000 వడ్డీ. బయట 2 రూపాయలు వడ్డీ తీసుకుంటే 24,000 అంటే మనకి ఇక్కడ 7,000, 7,000 నుంచి 3,000 పోతే 4,000 పడుతుంది. లక్షకి 4,000 అంటే ఎంత బెనిఫిట్ అనేది దీని ద్వారా అర్థమవుతుంది అనమాట. కాబట్టి అగ్రికల్చర్ పొలం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బ్యాంకులో తీసుకోండి, ప్రైవేట్ బ్యాంకులో వద్దు. మళ్ళీ ప్రైవేట్ బ్యాంకులు అంటే ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి ఏంటంటే ఎక్కువ వడ్డీ తీసుకుంటాయి. అదే గవర్నమెంట్ బ్యాంకులు అంటే ఎస్బీఐ కానీ, ఇండియన్ బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, కరూర్ వైశ్య బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ ఇలా ఉన్నాయి. గవర్నమెంట్ బ్యాంకులు చాలా ఉన్నాయి, 25 దాకా ఉన్నాయి. ఆ 25 బ్యాంకులు తీసుకుంటే ఈ సబ్సిడీ మనకి వర్తించిద్ది అనమాట. లోన్ మనకి ఇంట్రెస్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఈ విధంగా మనం క్రాప్ లోన్ అనేది వినియోగించుకోవాలి.